సిటీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమం చూసి ఇతర పార్టీల నుండి టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారని రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింత ప్రభాకర్ అన్నారు. సోమవారం సదాశివపేట మండలం రేజింతల్ గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్, బీజేపీ పార్టీల నుండి 50 మంది యువకులు చింత ప్రభాకర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
సోమవారం సదాశివపేట మండలం రేజింతల్ గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్, బీజేపీ పార్టీల నుండి 50 మంది యువకులు చింతా ప్రభాకర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన చింతా ప్రభాకర్. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమం చూసి ఇతర పార్టీల నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారని, పార్టీలో చేరిన వారికి అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగోల ఆంజనేయులు, ఎంపీపీ తొంట యాదమ్మ, వెల్దూరు గ్రామ సర్పంచ్ లక్ష్మారెడ్డి, పిఎసిఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, కోనాపూర్ సర్పంచ్ సంగమేశ్వర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడిల సుధీర్ రెడ్డి, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు సుధాకర్, గ్రామ ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంచాయతీ సభ్యులు గౌరవనీయులు మక్సూద్ గారి ఆధ్వర్యంలో మరియు వివిధ పార్టీల నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి, మన బీజేపీ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేపడుతున్న అనేక సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరబోతున్న వారందరికీ కూడా మా మండల పార్టీ తరఫున వాళ్ళకు స్వాగతిస్తున్నాము. అలాగే సంగారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, సంగారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మన చింత ప్రభాకర్ అన్న గారికి కూడా ఆయన చేసే పనులకు ఈ గ్రామంలో యువకులు, వార్డు సభ్యులు అందరూ కూడా ఆకర్షితులై ఈరోజు చేరబోతున్నందుకు అన్నగారికి, అలాగే వివిధ గ్రామాల సర్పంచులకు మరియు ముఖ్యంగా మన ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణయ్య గారికి అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము.
ప్రభాకర్ నాయకత్వం, ప్రభాకర్ నాయకత్వం, నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
సార్ ఒకసారి.
నమస్కారం. ఈరోజు రేజింతల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి యువకులంతా మన ప్రభుత్వం చేసే పథకాలకు ఆకర్షితులై మన పార్టీలో చేరడానికి వాళ్ళందరూ రావడం జరిగింది. అదేవిధంగా మన ప్రభాకరన్ ఆధ్వర్యంలో వాళ్ళందరినీ కండువాలేసి ఆహ్వానిస్తున్నామని, అదేవిధంగా సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అట్లాగే మన వెల్టూరి సర్పంచ్ లక్ష్మారెడ్డి గారు, అలాగే ఎంపీపీ గారి ఆధ్వర్యంలో వెంకటాపూర్ సర్పంచ్ అయినటువంటి నరేష్ అన్న గాని సర్పంచ్ గారు వీళ్ళందరూ సంగమేశ్వర అన్న గారు రావడం జరిగింది. వీళ్ళందరి తరపున మన ఆధ్వర్యంలో వీళ్ళందరినీ కండువాలేసి ఆహ్వానిస్తున్నామని తెలుపుతున్నాను.
రేజింతల్ గ్రామంలో కాంగ్రెస్ నుంచి బీజేపీ నుంచి జాయిన్ అవుతున్న ప్రతి యువకులకు అందరి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రభాకర్ అన్న గారికి మరియు నా తోటి సర్పంచ్లకు, ఎంపీపీకి అందరికీ పేరు పేరున ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అమలవుతున్న దానికి ఆకర్షితులయ్యి మా సహకారం గిట ఈ గవర్నమెంట్కు ఉండాలంటని చెప్పి ప్రభాకర్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామంటని చెప్పి మీ అందరూ సహకరించి వచ్చినందుకు చాలా శాయశక్తుల బాగా కష్టపడి అన్నకు మంచి మెజార్టీ ఇవ్వాలంటని చెప్పి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
100% కేటీఆర్ను, కేసీఆర్ను, హరీశ్వరరావును, చింత ప్రభాకర్ను చూసి కాంగ్రెస్ నుంచి వీళ్ళందరూ వచ్చారు తప్ప సుధీర్ రెడ్డిని చూసి అయితే కాదని చెప్తున్నా. ఖచ్చితంగా మిమ్మల్ని చూసే వచ్చారు. 24 గంటలు అందుబాటులో ఉంటాడు. ఏ చిన్న మనిషి కూడా ఫోన్ చేసినా రెస్పాన్స్ అవుతాడనే ఒక నానుడి ఉంది కాబట్టి మిమ్మల్ని నమ్మి వస్తున్నారు సార్. వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఈ ఊరుకు శ్మశాన వాటిక బీసీలకు కానీ ఎస్సీలకు కానీ లేదు. ఈ బీసీలకు ఎస్సీలకు వీళ్ళు ఖననం చేయరు, బొందలు పెడతారు. వాళ్ళకు కూడా ఈ 260 కాబట్టి ఈ డబుల్ బెడ్రూమ్ల దగ్గర వాళ్ళకు చూపించగలరని చెప్పి మీకు 260 సర్వే నెంబర్ ఎక్కడైనా సరే అదొకటి. రెండవది, మాకు 15 ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పారు సార్ అప్పట్లో మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు. 15 పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం. 9 ఉన్నాయన్న, ఇంకా 6 ఉన్నాయి సార్. 6 ఇచ్చేస్తే మా ఊరు కోట పూర్తి అవుతుందని మీకు మనవి చేస్తున్నాం. చాలా మంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి బాగాలేదు సార్. తప్పకుండా ఇది మీరు తలుచుకుంటే అవుతుంది, మీరు చేయగలుగుతారు, మీకు ఆ సత్తా ఉన్నదని చెప్పి వీళ్ళందరికీ చెప్తున్నా, మీకు చెప్తున్నా సార్. దయచేసి అదొకటి. రెండవది, ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మా యొక్క చిన్న గ్రామం అయినప్పటికీ మా యొక్క గ్రామానికి వచ్చి, అంటే మా యొక్క గ్రామంలో యువకులు మనకు అందుబాటులో ఉన్న నాయకులతోనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయనే ఆలోచనతోని మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను మా యువకులను అభినందిస్తున్నాను. కనుక సార్ గారు కూడా గొప్ప విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి చిన్న రెండు విషయాలు మా సమస్యలు కాకుండా, భగవంతుడు అవకాశం ఇస్తే సార్ గారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మన మధ్యలో ఇంకా సేవ చేయాలని ఆశపడి వస్తున్నాడు కనుక ఆయన సేవలు మనం పొందుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం. ఏంటంటే మా యొక్క గ్రామము సాస్పేట మండలానికి దగ్గర ఉంది, కానీ కొంచెం ఇంకా అభివృద్ధిలో కొంచెం వెనకబడుతుంది అని చెప్పి నా మనస్ఫూర్తి అనిపిస్తుంది. కాబట్టి అది ఎందుకు ఏ విషయంలో అనే విషయాన్ని సార్ దృష్టికి తీసుకురావాలని ఆశపడుతున్నాను. అవకాశం ఉంటే సారు ముందు ముందు రోజులు రాబోయే రోజుల్లో వాటిని పూర్తి చేయాలని చెప్పి సార్ దృష్టిలో ఉంచాలని ఆశపడుతున్నాను. సారు చేసిన కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని తక్కువ కొన్ని గ్రామాల నుంచి లాస్ అయిన పోనీ సార్, కాబట్టి అది పెద్ద మెజార్టీ కాదు. ఈసారి ఖచ్చితంగా సార్కు అవకాశాలు ఉన్నాయని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ దేవుడు సార్ గారికి.
మన విలేజ్కి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు Telangana handloom corporation chairman Chinta Prabhakar sir గారికి, అలాగే పిఎసిఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి గారికి, వచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే మేమందరము కలిసి పనిచేస్తాం. అలాగే మాకు కొన్ని సమస్యల వల్ల ఇక్కడ నెరవేరుతాయనే ఆలోచనతోని మరి సార్ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. మాకు ముఖ్యంగా శ్మశాన వాటికలు ఇస్తాం, మైనార్టీలో కానీ బీసీలో కానీ మన ఎమ్మెల్యే గారు అవైలబుల్ ఉండరు. అలాగే వాళ్ళకి కలవడానికి చాలా లాంగ్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, ఎవరికి దొరకడు, టైమింగ్కి అసలు ఉండరు. అందుకే మనకు అవైలబుల్ ఉండే పర్సన్ ఎవరంటే మన చింతా ప్రభాకర్ సార్ గారు. ఇక్కడ మనకు ఎప్పుడైనా ఎనీ టైం అవైలబుల్ ఉంటారు. కాబట్టి వారి ద్వారా మనకు పనులు అవుతాయనే ఆలోచనతోని మరి అనేక సంక్షేమ పథకాలు ఆకర్షితులై మరి టిఆర్ఎస్ పార్టీలో చేరడం జరుగుతుంది. మరి మా మీద సార్ గారు మాకు ప్రతి దాంట్లో సహకరిస్తారని ఆలోచన చేసి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రేయింతల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీ నుంచి జాయిన్ అయిన యువకులందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ వారికి మా హృదయపూర్వకంగా అభివాదం. గ్రామ పెద్దలందరికీ, మీడియా మిత్రులకి నమస్కారం. ఇందాక మీరు అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యే దొరకడు మాకు, మా ఎమ్మెల్యే ఫోన్ నంబర్ ఏదో మాకు తెలియదు, మా ఎమ్మెల్యే ఎక్కడుంటో తెలియదు. 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు వరకు మేము ఏడ వెతకాలనో వెతికినా దొరకని పరిస్థితి. మేము విసిగి వేసారినాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చూసి మేము కూడా దాంట్లో భాగస్వామ్యం కావాలి, మరి మేము కూడా చేస్తాం అనిపించుకోవాలి, తద్వారా మాకు కూడా ఆ గొప్పతనం, ఆ గౌరవం దక్కాలి. అందుకే మేము పార్టీలో జాయిన్ అవుతున్నాం అని చెప్పి మీరు జాయిన్ అవుతున్న మీకు నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి 2014 కంటే ముందు మన గోస అన్ని రకాలుగా ఉండేది. మరి మాటలతో ఎంత చెప్పినా తక్కువే. ఏ సమస్య అయినా పరిష్కారం కాని పరిస్థితి. మనం తెలంగాణ సాధించుకుంటే మన ప్రాంతం మనం పరిపాలించుకోవచ్చు, మన నిధులు మనం ఖర్చు పెట్టుకోవచ్చు, మన అభివృద్ధి మనం చేసుకోవచ్చు అనే నినాదంతో ఈరోజు గాంధీ జయంతి, గాంధీ చూపించిన మార్గంలో మరి అహింస, ఆ సిద్ధాంతం నేర్పిన మహనీయుడి అడుగుజాడల్లో కేసీఆర్ గారు కూడా అహింసా మార్గంలో తెలంగాణ సాధించుకున్నాడు. మరి సాధించుకున్న తెలంగాణలో మరి మన కష్టాలన్నీ పోయి మనం గెలిచి నిలవాలి, మనం ఈరోజు సగర్వంగా బతకాలి అన్న ఆలోచనతోటి మనకున్న సమస్యలు ఒక్కొక్కటిగా అన్ని పరిష్కారమై మరి మన సంపద పెంచుకొని మనం ప్రజలకు పంచిపెట్టాలి. సంవత్సరాల్లో మరి కరెంటు కష్టాలు మనం గతంలో ఎంత ఎదుర్కొన్నామో మనకు తెలుసు. ఇలా మొత్తం ఈ ఊర్లో అంతా రైతులే. మరి వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి 9 గంటలు పక్కకు పెట్టి 6 గంటలు కూడా సక్రమంగా ఇవ్వని పరిస్థితి. రాత్రి పొడుసోతులు, పగలి పొడుసోతులు. కరెంటు రాత్రి పూట పోయి బోరేసుకుందామంటే మరి కాలు పాము కాటు కన్నా పాము కాటుకు గురి కావాల్సిన పరిస్థితి, తేలుగొచ్చే పరిస్థితి, కరెంట్ షాక్ తో చనిపోయే పరిస్థితి. మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మరి ఆ ఇబ్బందులు తొలగిపోవాలని చెప్పి ఒక రైతు బిడ్డ రైతుల కష్టాలు రావద్దు అని చెప్పి 24 గంటలు నాణ్యమైనటువంటి కరెంటు ఈ రాష్ట్రంలో కేసీఆర్ ఇస్తున్నాడు. మరి కేసీఆర్కే సాధ్యమైంది. మరి ఈ నాణ్యమైన కరెంటుతో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్లు పేలడం కానీ, మరి మోటార్లు కాలడం కానీ అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ప్రశాంతంగా 24 గంటల కరెంటుతో రైతులందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉన్నారు. మరి కంపెనీలకు కానీ ఇండ్లకు కానీ కరెంటు కష్టాలు ఏమీ లేవు. మరి అదే రకంగా తాగునీళ్లకు సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, ఆ ఇబ్బందులు తొలగిపోయి మరి రాష్ట్రంలో ప్రతి ఇంటికి మంచినీళ్లు అందాలి, ఏ మహిళ రోడ్డెక్కి బిందెలు పట్టుకొని తిరగద్దు అని చెప్పి మరి నీళ్లు ఇస్తున్న రాష్ట్రం కూడా ఈ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్కే సాధ్యమైంది. మరి ఇంత గొప్ప కార్యక్రమాలు మనం సాధించుకున్నాం. భారతదేశంలో మరి 65 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించి ఏ రోజు కూడా కరెంటు కష్టాలు కానీ మంచినీళ్లకు సంబంధించి ఇబ్బందులు కానీ తొలగించలేదు. మరి ఈ దేశంలో కాదు ప్రపంచంలో లేనటువంటి స్కీమ్ మరి రైతు బంధు మనం 2 పంటలకు 10,000 రూపాయలు ఇస్తున్నాం. ఈ దేశంలో ఎక్కడ లేదు, ప్రపంచంలో కూడా లేదు. రైతు బీమా సౌకర్యం మరి ఒక గుంట ఉన్నా ఒక ఎకర ఉన్నా ఆ కుటుంబం ఆగం కావద్దు, చనిపోయినప్పుడు ఆ కుటుంబం రోడెక్కవద్దు అన్న ఉద్దేశంతో మరి గొప్పగా ఆ కార్యక్రమం మరి అమలు జరుగుతున్నది. వారం రోజుల్లో కుటుంబ యజమాని ఎవరైనా చనిపోతే ఆ ఖాతాల్లో 5 లక్షల రూపాయలు పడుతూ ఉన్నాయి. మరి ఇంత గొప్ప కార్యక్రమాలు సంక్షేమం అందిస్తున్నటువంటి రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడా లేదు.
మరి అభివృద్ధి కూడా అదే స్థాయిలో మరి బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. మీరందరూ కూడా అభివృద్ధిలో మరి అదే రకంగా సంక్షేమంలో మేము పాత్రలం కావాలని చెప్పి ఆకర్షితులై వచ్చిన మీకు మేము స్వాగతిస్తున్నాం. మరి అందరం కలిసి మరి మూడోసారి ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మూడోసారి ఎన్నికలు